ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. పార్టీ స్థాపించిన తర్వాత మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర వైఫల్యం, అంటే పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎప్పుడూ అలాంటి వైఫల్యం, ఓటమి ఎదుర్కోలేదు ఆ పార్టీ. ఈరోజు రజతోత్సవ వేడుకలు జరుపుకుంటుంది. మరి ఈ సభతోనైనా పూర్వ వైభవం సంతరించుకుంటుందా? దాంతోపాటుగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై వస్తున్నటువంటి వ్యతిరేకత కావచ్చు, సంక్షేమ పథకాల అమలులో వారి వైఫల్యాలను ఎండగట్టే దిశగా ఈ సభలో అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ సభతో పూర్వ వైభవం సంతరించుకోబోతుందా భారతీయ రాష్ట్ర సమితి? చర్చిద్దాం, దీనిపై విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా పూర్వ వైభవం సంతరించుకోబోతుందా? ఈరోజు సభలో మాజీ సీఎం, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు? ఏం జరగబోతోంది ఈ సభ తర్వాత తెలంగాణలో?
ఇప్పటి బీఆర్ఎస్, ఒకప్పటి టీఆర్ఎస్ పార్టీ పెట్టిన కొత్తలో చాలా ఆపసోపాలు పడింది, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అప్పటి గులాబీ దళపతి కేసీఆర్, ఈయన మాజీ మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన. సో ఆ రోజు అనేక కష్టాలకి, నష్టాలకి, ఇబ్బందులకి త ఏమాత్రం తన తొనకకుండా బెనకుండా తన రాజకీయ ప్రస్థానాన్ని, టీఆర్ఎస్ యొక్క రాజకీయ ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్లారు. తెలంగాణ ఉద్యమాన్ని అంతే ఘాటుగా తీసుకెళ్లారు. తెలంగాణ ఉద్యమాన్ని కిలి చేయడానికి అనేకమైనటువంటి అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని తట్టుకొని తెలంగాణ ఉద్యమాన్ని వేగవంతంగా ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత కేసీఆర్కు ఉంది. ఏ మాటకా మాట మనం ఒప్పుకొని తీరాలి. రాజకీయాలకు అతీతంగా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్ర చాలా కీలకమైనటువంటిది. ఎప్పుడు ఏ రకమైన స్టెప్ తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి, అంతవరకే తీసుకుంటూ ఉద్యమాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ అవతల శత్రువుల యొక్క వ్యూహాలకి ప్రతి వ్యూహాలు వేస్తూ ఉద్యమాన్ని కాపాడుకుంటూ పార్టీని కూడా పెంచుకుంటూ వచ్చాడు. మొత్తానికి తెలంగాణ సాధ్యమే కాదు అనుకున్నటువంటి దాన్ని సాధించి చూపించాడు. ఎందుకంటే తెలంగాణ ఇవ్వాల్సి వస్తే దేశంలో అనేక రాష్ట్రాల డిమాండ్లు కూడా ఉన్నాయి అని చెప్పేసి అనేక వాదనలు ముందు పెట్టినప్పటికీ కూడా ఆ రాష్ట్రాల వాదనలు వేరు, తెలంగాణ వాదన వేరు. తెలంగాణ వాదనలో ఒక నిజం ఉంది అనేటువంటి దాన్ని క్లియర్ కట్గా చూపించగలిగి అప్పుడు యూపీఏ ప్రభుత్వాన్ని ఒప్పించగలిగి, యూపీఏ ప్రభుత్వానే కాదు కరుడు కట్టినటువంటి సా ఏమన్నారు సమైక్యవాదులను కూడా, సమైక్య పార్టీలను కూడా జై తెలంగాణ అనిపించి అందరి మద్దతు కూడగట్టి తెలంగాణ తెప్పించుకోవటంలో తన వంతు పాత్ర చూపించారు కేసీఆర్. మొత్తానికి తెలంగాణ వచ్చింది. తెలంగాణ సాధించడంలో కేసీఆర్ ఘనతను ఒప్పుకున్న తెలంగాణ ప్రజలు తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి అధికారాన్ని కేసీఆర్కే ఇచ్చారు. అంతకంటే ముందు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీతో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, పొత్తులో ఉండి కూడా. అంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు, ఈవెన్ దో హరీష్ రావు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతాడనేటువంటి వార్తలు, ఆవిడ బై ఎలక్షన్లు వస్తే కొంత బీఆర్ఎస్కి, అప్పటి టీఆర్ఎస్కి దెబ్బతిరిగిన పరిస్థితులు, ఇవన్నీ దాటుకున్నాడు.
అవును.
చాలా ఇబ్బందులు. అసలు ఒక టైంలో ఇక టీఆర్ఎస్ కేర్కత్వం అయిపోయింది అనుకున్నటువంటి పరిస్థితులు కూడా చూశారు. కానీ ఆ పరిస్థితి నుంచి మళ్ళా రివైవ్ అయ్యి అప్పుడు కాదు తెలంగాణ ఉద్యమం వల్ల రివైవ్ కాగలిగాడు, తొందరగా కాగలిగాడు. సరే, రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చింది, మళ్ళా తిరిగి పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో మళ్ళీ సెకండ్ టైం వచ్చింది. సార్ సహజమైనటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, అది దానికి తోడు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, పైగా ప్రత్యేకించి ఆ టీఆర్ఎస్ మీద ఇప్పుడు బీఆర్ఎస్ మీద వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది అంటే తెలంగాణ మూవ్మెంట్స్ నుంచి ఆ పార్టీ దూరం జరిగిపోయింది, ఆ తెలంగాణ సెంటిమెంట్ నుంచి దూరం జరిగిపోయింది. అంటే కేసీఆర్ ఏమనుకున్నాడంటే ఈ సెంటిమెంట్ని ఎక్కువ కాలం క్యారీ ఆన్ చేయలేము, సో తెలంగాణ అభివృద్ధి చేశాం కాబట్టి ఈ పేరుతో భారతదేశాన్ని కూడా అభివృద్ధి చేద్దామని ముందుకెళ్తే మిగతా చోట్ల కూడా పార్టీని విస్తరించుకునే అవకాశం ఉందని కేసీఆర్ ఆలోచించాడు.
ఎస్ ఎస్ ఇక్కడ ఇక్కడ ఒక్క ప్రశ్న. ఈ తెలంగాణ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన ఒక వ్యాఖ్య, కేసీఆర్ తనంత తానే సమస్య సృష్టించుకొని ఆ సమస్యని ఎలా అధిగమించాలో కూడా దాని యొక్క సొల్యూషన్ కూడా ఆయనే వెతుకుతారంటూ జగదీష్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మీరు లేవనెత్తినటువంటి ఇది బీఆర్ఎస్గా మారటం గురించి మాట్లాడుకుంటే, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి ఒక సమస్యను కేసీఆర్ సృష్టించకుండా దానికి సొల్యూషన్ కూడా ఈరోజు కేసీఆర్ దగ్గర ఉందా? అందుకనే ఎంతమంది మళ్ళీ దీన్ని మార్చండి, మళ్ళీ టీఆర్ఎస్ చేయండి అని చెప్పినా కూడా బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చడానికి అధినేత ఒప్పుకోవట్లేదు. అదే నా కారణం?
అంటే దీంట్లో ఒకటి అదే చెప్పబోతున్నాను, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన తర్వాత తెలంగాణ సెంటిమెంట్ కొంత దూరం అయింది. అది కాక కాంగ్రెస్ ఇచ్చిన హామీలు జనాన్ని అట్రాక్ట్ చేశాయి. పైగా కేసీఆర్ కొంత నిరంకుశుడు, అంటే ఎవరికి అందుబాటులో ఉండడు అని ఒక హ్యూమన్ బాండింగ్ పోయింది. కేసీఆర్ ఎక్కడో ఫామ్ హౌస్లో కూర్చుంటాడు డోర్లు మూసుకొని, ఆయన బయటికి కనపడ్డు, అయితే ప్రగతి భవను లేదంటే తన ఫామ్ హౌస్, ఇంతవరకే కేసీఆర్ పరిమితం అనేది జనంలోకి బాగా వెళ్ళిపోవటం, వీళ్ళకి అహంకారం ఉంది ఈ కుటుంబానికి అనేది జనంలోకి బాగా ఎస్టాబ్లిష్ చేయగలటం, అటు బీజేపీ బండి సంజయ్ కానీ ఇటు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ బాగా ఎస్టాబ్లిష్ చేయగలటం, ఇదన్నీ వర్కౌట్ అయ్యి మొన్న కాంగ్రెస్కి అధికారం వచ్చింది. యాక్చువల్గా అధికారం కాంగ్రెస్ కంటే ముందు బీజేపీ బాగా పెరిగింది, కానీ వర్గాల కుమ్ములాట ఫలితంగా బీజేపీ ఒక్కసారిగా డౌన్ అయింది. కాంగ్రెస్ దాన్ని ఎన్కాష్ చేసుకుని బీ బీఆర్ఎస్ మీద వ్యతిరేకతని, అంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత క్రియేట్ చేసిందేమో బీజేపీ, క్యాచ్ చేసుకుని అధికారంకి వచ్చిందేమో కాంగ్రెస్. మన ఎన్నికల్లో అది ఆసక్తికరమైన పరిణామం. సరే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కానీ ఇచ్చిన హామీని నిలబెట్టుకునే దాంట్లో ఫెయిల్యూర్ కావటం ఫలితంగా మళ్ళా బీఆర్ఎస్కి కొంత పునరుత్తేజం అవకాశం వచ్చింది. యాక్చువల్గా బీఆర్ఎస్ ఎంత పతనమైందంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవటం మాత్రమే కాదు, పార్లమెంట్ ఎన్నికల్లో జీరో.
అవును అవును
పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ ఒక్క పార్లమెంట్ స్థానం గెలవలేకపోవటం అనేది ఎంత ఆసక్తికరమైన పరిణామం. ఇప్పుడు కాంగ్రెస్ చెప్పింది బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీకి వేయించారు, అందుకే బీఆర్ఎస్ ఓటు రాలేదంటది, బీజేపీతో టైప్ అయ్యారంటది. కానీ వేరే పార్టీకి తమ పార్టీ ఓటు వేయించడం అంటే ఏ పార్టీ అయినా తన ఆత్మహత్య సదృశ్యం చేసుకోవడమే లెక్క. కానీ ఆ పరిస్థితికి ఆ రోజు ఆ పార్టీ ఆ పరిస్థితులు అంత కష్టాల్లో ఉందని నేను చెప్పడానికి చెప్తున్నాను. బై ఎలక్షన్ హైదరాబాద్ సిటీలో ఒక బై ఎలక్షన్ వస్తే అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లాస్యానంద కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా చనిపోతే అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరేసింది, బీఆర్ఎస్ పార్టీ ఉన్న స్థానాన్ని కూడా కోల్పోయింది.
మరణిస్తే
ఇప్పుడు కాకపోతే కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ పడతంగా మళ్ళీ బీఆర్ఎస్కి అవకాశం దక్కింది.
ఎస్ ఇక్కడ కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడితే సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎంత ఫెయిల్యూర్ అయిందో అంతర్గత కుమ్ములాటలు కూడా బీఆర్ఎస్కు అంతే కలిసి వస్తున్నాయని ఒక వాదన పడుతుంది. ఇక మళ్ళీ ఈరోజు సభలో కేసీఆర్ ఏం మాట్లాడతారనేది తెలంగాణ ప్రజల కంటే బీఆర్ఎస్ నేతల కంటే కూడా ఎక్కువగా కాంగ్రెస్లోనే చర్చ జరుగుతుంది అనే ఒక అంశం అయితే తెర మీదకి వస్తుంది. నిజమేనా ఇది? నిజంగా బీఆర్ఎస్ సభకు కాంగ్రెస్ నేతలు భయపడుతున్నారా? అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు బీఆర్ఎస్కు కొంత పునరుత్తేజం కల్పించడానికి సహాయపడుతున్నాయా అంటే ఏం చెప్తారు?
అంటే గతంలో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరేవాళ్ళు, ఇక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బీఆర్ఎస్ కింద అయిపోయి ఉండేవాళ్ళు. అంటే పార్టీ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకునేవాళ్ళు బీఆర్ఎస్ అధికారంలో. అలా చేసుకుందామని రేవంత్ రెడ్డి ఎంత ప్రయత్నం చేసినా బీఆర్ఎస్లో పది మంది ఎమ్మెల్యేలు లాగలిగారు. మళ్ళీ లాగిన ఎమ్మెల్యేలు మళ్ళీ ఇద్దరు ముగ్గురు మళ్ళీ పోయి మళ్ళీ పాత బీఆర్ఎస్ కాడికే పోయే పరిస్థితి. మొన్నటికి మొన్న దానం నాగేందర్ ఆయన మొన్న కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్గా కూడా నిలబడ్డాడు.
కరెక్ట్ కరెక్ట్
ఆయన మాట్లాడుతాడు కేసీఆర్ వెయిట్, కేసీఆర్ స్పీచ్ కోసం జనమంతా వెయిటింగ్ అంటాడు,
కేసీఆర్ చూడటం కోసం జనం తహతహలాడుతున్నారు, సభ సక్సెస్ అవుతుంది, సూపర్ గ్రాండ్ విక్టరీ అని చెప్పి దానం నాగేందర్.
తాతాలు ఆడుతున్నారంటాడు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ మీద నెగిటివ్ని క్రియేట్ చేయడానికి, బీఆర్ఎస్ మీద పాజిటివ్ని క్రియేట్ చేయడానికి ఉపయోగపడేటువంటి అంశాలు.
ఎగ్జాక్ట్లీ.
నేను ఈ పాటకు వచ్చి ఇంకా గూడెం మహిపాల్ రెడ్డి ఆయన కూడా అసలు బీఆర్ఎస్లో ఉండో కాంగ్రెస్లో ఉన్నాడో ఏం అర్థం కాని పరిస్థితి. అంటే కాంగ్రెస్ చేర్చుకున్నటువంటి ఎమ్మెల్యేని కూడా కాంగ్రెస్ అధికారం నుండి కాపాడుకోలేకపోతుంది.
అరికెపూడి గాంధీ.
ఎస్, ఆయన ఏ పార్టీలో ఉండో ఆయన అడగాలి. అంటే ఏంటంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని తనతో చేర్చుకొని కూడా వీళ్ళు మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అని చెప్పుకోలేని ప్రత్యేకమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఉంది, అధికారం ఉండి కూడా.
ఓకే.
అంటే దీనికి కారణం ఏంటంటే ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత. కేసీఆర్ మీద వ్యతిరేకత రావటానికి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ మీద వ్యతిరేకత రావటానికి ఏడెనిమిది నెలలు మాత్రమే పట్టింది. ఎందుకంటే కాంగ్రెస్కు మెయిన్ ఓట్ బ్యాంక్గా మొన్న ఎన్నికల్లో గెలిపించినటువంటి రైతాంగాన్ని, మహిళల్ని కాంగ్రెస్ కొంత నిర్లక్ష్యం చేసింది అనేటువంటిది బయట జనంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే రుణమాఫీ సరిగా జరగలేదు, జరుగుండొచ్చు సక్కని సరిగా జరగలేదు. తర్వాత రైతు భరోసా ఇంతవరకు పడని కుటుంబాలు అనేకం ఉన్నాయి. మహిళలకి పాతికొందరు అంటే ఆరు గ్యారంటీలుగా వీళ్ళైతే ఏదైతే హామీలు ఇచ్చారో సహజంగా ఏమవుద్దంటే
నిరుద్యోగ భృతి కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, కూలీ కూలీ పెట్టుబడి సాయం కావచ్చు, ఇలా చాలా ఉన్నాయి.
ఎస్ సహజంగా అవును సహజంగా ఏమవుద్దంటే బాగా సూపర్ హిట్ అనుకునే ఒక హైక్తో వచ్చిన మూవీ యావరేజ్గా ఉన్న ఫ్లాప్ అవుద్ది. కానీ పెద్ద అంచనా లేకుండా సినిమా వచ్చిందనుకో యావరేజ్గా ఉన్న పెద్ద హిట్ అవుద్ది.
అయితే ఇక్కడ మరొక అంశం మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మూడ్ ఆఫ్ తెలంగాణ అని చెప్పి మొన్న ఒక సర్వే వచ్చిన విషయం మీకు కూడా తెలిసిందే. ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ జనం ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ వైపు నిలుస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారు తెలంగాణ ప్రజలు అనే సర్వే తేల్చింది. ఈ నేపథ్యంలో నిజంగానే ఆ మూడ్ అంటే తెలంగాణ ప్రజల మూడ్ అలా చేంజ్ అయిందా? ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్కు పక్కానా విక్టరీ?
అంటే నేను ఏ సర్వేని నమ్మను. కట్టా కార్తీక్ అనేవాడు ఏ సర్వేల ఆధారంగా చెప్పడు, నాకు ప్రజల మూడు ఆధారంగా చెప్తా.
ఓకే
రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తుందని చెప్పగలిగింది మొట్టమొదటి నేనే.
ఓకే
బియ్య కూటమి ఆంధ్రాలో రాబోతుంది అధికారం అని చెప్పగలిగింది నేనే. మోడీకి సీట్లు తగ్గుతున్నాయి అని చెప్పగలిగింది నేనే. మొన్న ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఓడిపోతుందని చెప్పగలిగింది నేనే. కాబట్టి నేను చాలా క్లియర్గా ఏ సర్వేల మీద డిపెండ్ కాను. ఇప్పుడు తెలంగాణలో ఒక రాజకీయ అనిశ్చితి ఉంది, కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది, పెరిగే అవకాశం ఉండి బీజేపీ పెరగట్లేదు. ఇక మొత్తం అడ్వాంటేజ్ బీఆర్ఎస్కి అవుతుంది అవకాశం ఉంది.
అంటే ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది.
ఎస్ ఎస్ కరెక్ట్ కరెక్ట్ కాకపోతే ఈ రోజున్న పరిస్థితి రేపు ఉండదు, రేపున్న పరిస్థితి ఎల్లుండి ఉండదు. ఈ రోజుకున్నటువంటి సిచ్యువేషన్ మాత్రమే నేను చెప్తున్నా. ఇది మళ్ళీ మారితే మారిందని కూడా చెప్తా, మారిందని కూడా చెప్తా. ఈ రోజుకున్నటువంటి సిచ్యువేషన్ ఇది కాదు. ఇందాక నువ్వు క్వశ్చన్ అడిగి దాన్ని స్కిప్ చేశాను నేను. ఏది కేసీఆర్ తనంత తానే ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకుంటాడు, సొల్యూషన్ ఇచ్చుకుంటాడు అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా మార్చమని చెప్పేసి చాలామంది అంటున్నారు. కేసీఆర్ ఎందుకు మార్చట్లేదంటే మారిస్తే తన ఫెయిల్యూర్ని తను ఒప్పుకున్నట్టు అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
కేసీఆర్ దానికి ఒప్పుకోడు, ఒప్పుకునే మైండ్ సెట్ అయింది కాదు. సరే, ఇక అయింది ఏదో అయిపోయింది. కే కాంగ్రెస్ మీద వ్యతిరేకతలు మనం క్యాచ్ చేసుకున్నాం, పవర్లోకి వద్దాం అనే దాంట్లో నుంచి ఆయన ఉంటాడు తప్ప ఇప్పుడు మళ్ళా పేరు మార్చుకుందాం అనే దాంట్లో ఆయన అంత సిద్ధంగా ఉంటాడని నేను అనుకోను. కానీ ఏది ఏమైనా బీఆర్ఎస్కి అనుకూలత పెరుగుతుంది అంటే, కేసీఆరే బెటర్ అని నినాదం వస్తుందంటే అది కాంగ్రెస్ ఫెయిల్యూర్గా మనం చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది.
అంతేగాని గతంలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి అయితే కాదంటారా?
అంటే బీఆర్ఎస్ అభివృద్ధి చేసింది, సంక్షేమ పథకాలు కొంత ఇవ్వగలిగింది. ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసాగా ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి రైతు బంధు బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది అనేటువంటి దాంట్లో గుడ్ will ఉంది.
అదే అందులో వాస్తవం లేదా? ఉంది కదా.
ఆ గుడ్ will ఉండబట్టే రెండోసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది.
అంతే.
అప్పుడు ఆ అభివృద్ధిని చూసే లేదా ఆ సంక్షేమ పథకాల అమలుని చూసే వచ్చి రాగలిగింది. రెండోసారి అధికారం కోల్పోవడానికి మాత్రం కొంత రాచరిక మైండ్ సెట్ వీళ్ళకు. అప్పటికీ ఏదో అభివృద్ధి చేయలేదు, వీళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వలేదు అన్నది కాదు. సంక్షేమ పథకాల్లో కొన్ని పథకాలు దెబ్బకొట్టాయి, దళిత బంధు లాంటి పథకాలు దెబ్బకొట్టాయి. అది వీళ్ళు అతుకుపోయి క్రియేట్ చేసుకున్నాయి. ఆ పథకాలు దెబ్బ కొట్టినప్పటికీ, అందుకనే దళిత బంధు అందరికీ ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఇచ్చినోడు ఓటేసాడో లేదో తెలియదు, ఇవ్వనోడు అసలు ఓటేయడు కదా. ఆ పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏదో చేస్తాడు, మార్పు తీసుకొస్తాడు అనుకుంటే ఆ మార్పు తీసుకురాలేకపోవటం.
ఇక్కడ ఇక్కడ కాంగ్
అసలు ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు ఉన్నారో లేరో, పరిపాలన జరుగుతుందో జరగట్లేదు, కంపెనీలు వస్తున్నాయో రావట్లేదు, అసలు ఉద్యోగాలు ఉన్నాయో లేవో, రెండోది హైదరాబాద్ మార్కెట్ ఏం పూర్తిగా డౌను. ఈ పరిస్థితుల్లో నుంచి అసలు ప్రభుత్వం అసలు ఉందా, పనిచేస్తుందా
అదే అదే ఇప్పుడు అంటే ఇక్కడ కాంగ్రెస్ ఫెయిల్యూరు ఏమని చెప్పాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు హామీలను ఆరు గ్యారంటీలను అమలు చేయకపోవడమా, లేదంటే గతంలో ఉన్న ఆ హామీలైనా కొనసాగించలేకపోవడమా, ఏది వాళ్ళ ఫెయిల్యూర్?
అంటే ఒకటి హామీల అమల్లో ఫెయిల్, చెప్పినటువంటి హామీలు అమలు చేయటంలో ఫెయిల్. రెండు, ప్రజలకి పరిపాలన కనపట్లే. పరిపాలన అభివృద్ధి అంటే ఏముంది, రోడ్లు ఉన్నాయా, గతంలో వేసినయే కదా. కేసీఆర్ వేసినటువంటి రోడ్డుని బాగా గడవడి చూపించగలిగారు, కానీ వీళ్ళు చూపించడంలో ఫెయిల్ అవుతున్నారు, చేయటంలో ఫెయిల్ అవుతున్నారు. రెండోది, ఎమ్మెల్యేలు ఎక్కడ కనపడుతున్నారు? ఎమ్మెల్యేలు మొహం చాటేసుకుంటున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు జనంలోకి వెళితే రైతు భరోసా మాకు ఎప్పుడు పడిద్ది, మా రుణమాఫీ కాదా, మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి చెప్పాడని రెండు లక్షల పైన ఉన్న రుణాలు కట్టే మాకు కాదా అని అడిగితే సమాధానం ఎక్కడుంది? పైగా మన వ్యవసాయ శాఖ మంత్రి స్వయంగా క్షమాపణ చెప్పాడు కదా ప్రజలకి, రైతు భరోసా వేయటంలో మేము ఫెయిల్ అయ్యాం, వేస్తాం, అందరికీ అకౌంట్లో తొందర వేస్తాం. తొందర అనేది ఎప్పుడు? అసలు నువ్వు అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ దాటిపోయిన తర్వాత ఇంకా తొందర అనే పదం వాడటం అంటే ఏమనుకోవాలి?
ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి పైలట్ ప్రాజెక్టుల ప్రభుత్వం అని చెప్పి పేరు పెడుతున్నారు. అంటే పైలట్ ప్రాజెక్టుల దగ్గర ఈ డెడికేషన్ తప్ప మొత్తం సమగ్రంగా అభివృద్ధి చేయాలి, సమగ్రంగా వేసిన
అసలు ఏ డెడికేషను లేదు, ఏ డెడికేషను లేదు, ఫైరెటు లేదు, ఏమీ లేదు. అసలు ఒక ఒక హామీ ఇది పులిపెజ్జుడిగా అమలైపోయిందన్న, రాష్ట్రం మొత్తం అర్హుడైన ప్రతి ఒక్కడికి ఈ పథకం అమలైంది అన్న చూపించి ఒకటి.
రైట్ రైట్ రైట్
అసలు ఈ ఫెయిల్యూర్స్ ఏదైతే ఉన్నాయో, అసలు పరిపాలన జరుగుతుందా లేదా అన్నటువంటిది ప్రధానంగా కాంగ్రెస్కి ఓటేసిన రైతుల్లో, యువతలో ప్రధానంగా వస్తున్నటువంటి అంశం.
రైట్ రైట్ ఫైనల్గా ఒక మాటలో చెప్పండి, ఈ రోజు జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభ విక్టరీ కొట్టబోతుందా? నిజంగానే అంత సక్సెస్ అయ్యే అవకాశం ఉందా లేదా? ఒక మాటలో.
అంటే కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ ఫలితంగా కేసీఆర్ ఏం చెప్తారన్న దాని మీద ఆసక్తి ఉంది. కేసీఆర్ మంచి మాటకారి. కేసీఆర్ మాటలు, మరి కేసీఆర్ మాటలు అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేయలేదు అంటే అప్పుడు వ్యతిరేకతలో పనిచేయలేదు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పనిచేయలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకతలో కేసీఆర్ మంత్రాలు పనిచేస్తాయి, కేసీఆర్ మాటల మంత్రాలు పనిచేస్తాయి.
అంటే కేసీఆర్ కూడా టైం ఇచ్చాడేమో, ఆ వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఎలాగూ
లేదు, వ్యతిరేకత వ్యతిరేకత బీఆర్ఎస్ మీద ఉన్న టైంలో కేసీఆర్ మాటల మంత్రాలు పనిచేయలే. ఇప్పుడు కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి కేసీఆర్ కొంత మంచి స్పీచ్ని ఇవ్వగలిగితే ఖచ్చితంగా
అదే అదే అంటారు కదా, అంటే అనుగాని చోట అధికులు మనరాదని చెప్పేసి, వ్యతిరేకత ఉన్నప్పుడు మనం మాట్లాడినా యూజ్ ఉండదని చెప్పేసి ఎట్లాగో
అప్పుడు మాట్లాడాడు, కానీ ఉపయోగం రాలే, ఉపయోగం రాలే. ఇప్పుడు మాత్రం ఒక వాస్తవం ఏంటంటే కేసీఆర్ స్పీచ్ కోసం ఈవెన్ దో కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా వెయిట్, స్టిల్ వెయిటింగ్.
రైట్ అన్న, రైట్
ఏం ఏం తిడతాడు, ఎట్ట తిడతాడు అనేది. కేసీఆర్ గట్టిగా తిట్టగలుగుతాడు, గట్టిగా కొట్టగలుగుతాడు, అంటే మాటలతో కొట్టగలుగుతాడు కాంగ్రెస్ వాళ్ళని. సో జనాన్ని బాగా అట్రాక్ట్ చేయగలుగుతాడు. కానీ ఈ రోజుకి ఈ రోజు కనుక ఎన్నికలు వస్తే కాంగ్రెస్ కీలకత్వం, ఒక రాజకీయ అనిశ్చితం బీ ఇప్పటికిప్పుడు గెలిచేంత పెరిగిందని అనుకోను, కానీ పెరిగే పరిస్థితిలో ఉంది, అది మాత్రం చాలా క్లియర్.
రైట్ అన్న, thank you thank you so much.